భూముల ధరలకు రెక్కలు రావడంతో ఇష్టానుసారంగా బోర్డును ఫిరాయిస్తున్న నక్షత్ర నుండి ఏఎల్ఎన్ కన్స్ట్రక్షన్స్ అని ప్రజల నుండి ఆరోపణలు అధికంగా వినిపిస్తున్నాయి. రాత్రిపూట నక్షత్రాలు కనిపించడం అందరికీ విదితమే. అయితే నక్షత్ర కన్స్ట్రక్షన్స్ పగటిపూటే స్టార్స్ను చూపిస్తూ ప్రజలను గతంలో భయభ్రాంతులకు గురి చేసిన విషయాన్ని తిరుపతిలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏమిటి నక్షత్ర కన్స్ట్రక్షన్స్ అనుకుంటున్నారా? గతంలో కన్స్ట్రక్షన్స్ పేరుతో ప్రజల నుండి ఫ్లాట్లు బుకింగ్ చేయించుకొని వారిని నమ్మబలికి డబ్బును సైతం అడ్వాన్స్ పేమెంట్గా తీసుకొని బోర్డును ఫిరాయించింది నక్షత్ర కన్స్ట్రక్షన్స్ అని అనుకుంటున్నారు. ఇప్పుడు వారే SLN constructions marketing private limited పేరుతో ముందుకు వచ్చి మరోసారి దోపిడీ చేసేందుకు యత్నిస్తున్నారని వినియోగదారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పేదవాడి సొంతింటి కలను ఆసరాగా చేసుకుని ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారు అందరి దగ్గర నుండి డబ్బులను వసూలు చేసుకుంటూ అధిక ధర కాకుండా వినియోగదారులకు కస్టమర్ మేళాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి భారీ డిస్కౌంట్తో అతి తక్కువ ధరకే వెంచర్లు, విల్లాలని అందజేస్తామని నమ్మబలికి ప్లేట్లు ఫిరాయించేందుకు మరోసారి ప్రయత్నిస్తున్నారని తిరుపతి రియల్ ఎస్టేట్ రంగంలో చర్చనీయాంశంగా మారింది. అమాయకమైన వినియోగదారులు కస్టమర్ మేళాలో చూపే ఆశలను చూసి మోసపోకుండా ఒకటికి రెండు సార్లు వెంచర్లను పరిశీలించి పత్రాలను సరిచూసుకొని కొనుక్కోవటం ద్వారా ఎటువంటి అవకతవకలు జరిగేందుకు అవకాశాలు ఉండవని కస్టమర్లు అనుకుంటున్నారు. ముఖ్యంగా తిరుపతి టెంపుల్ సిటీలో స్థిరపడేందుకు ఆసక్తి చూపటంతో వారి ఆశను ఆసరాగా తీసుకొని నిరాశపరిచేందుకు ప్రయత్నిస్తున్నారని పలు అనుమానాలు, సందేహాలు నగరవాసులలో వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా వినియోగదారులు మేల్కొని మనం కొనుగోలు చేసే ప్లాట్లు ప్రభుత్వ నిబంధనలు, తిరుపతి పట్టణ అభివృద్ధి సంస్థ నామ్స్ ప్రకారం అమ్ముతున్నారా అని సరిచూసి కొనుగోలు చేయకపోతే నట్టేట మునిగిపోయినట్లే. ముందస్తుగా మేలుకొని జాగ్రత్త పడాలని పలువురు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. భూమికి రెక్కలు రావడంతో ప్రైవేట్ కన్స్ట్రక్షన్స్ మార్కెటింగ్ వారు ఇష్టానుసారంగా వెంచర్లు వేసి అనుమతులు లేని వాటిని అమ్ముతూ ప్రజలను దోపిడీ చేస్తున్నారని SLN constructions marketing company associate పర్సన్లు, మీడియేటర్లు వినియోగదారుల నుండి నగదును వసూలు చేసి కన్స్ట్రక్షన్స్ వారికి అందజేసినప్పటికీ సకాలంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపట్టడం లేదని అనుమానాలు లేవనెత్తుతున్నాయి నగరంలో. ఇటీవల కర్ణాటక ప్రాంతంలో సైతం మైత్రి కన్స్ట్రక్షన్స్ పేరు మీదట భూములను అమ్మే ప్రక్రియలో కొనుగోలు చేసిన వినియోగదారుడు సకాలంలో రిజిస్ట్రేషన్ చేయించకపోవడంతో ఆత్మహత్య చేసుకున్నాడనే నెపంతో కర్ణాటక పోలీసులు కేసును రిజిస్ట్రేషన్